హాయ్ అండి, welcome to my channel Sujatha Saree Collections and Tailoring Videos. ఈరోజు వీడియో ఏంటో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఈ శారీకి ముళ్ళు వేయాలి. చూడండి, ఈ శారీ నాకు ముళ్ళు వేయమని చెప్పిచ్చారు. ఈ దారాలన్నీ ఇలా చిక్కు చిక్కుబడి ఉన్నాయి, అందుకే ఇలా దువ్వెనతో ఇలా నీట్గా దువ్వుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే, నేను ఫస్ట్ టైం ఇలా శారీకి ముళ్ళు వేయడము. రెడీమేడ్ శారీ కుచ్చులు అంటే డిజైన్లు బోలెడు డిజైన్లు చాలానే వేసాను, కానీ ఇలా ముళ్ళు వేయటం మాత్రము ఇదే ఫస్ట్ టైము. ఇవి ఇలా వేస్తారని కూడా నాకు తెలియదు. లాస్ట్ టైం ఒక వీడియో చూశాను, ముళ్ళు ఎలా వేయాలనో ఆ విధంగా నేను వేద్దామని చెప్పి చూశాను. ఇది ఫస్ట్ టైం కదా, కొంచెం నీట్గా వస్తుందో లేదో చూడాలి. ఇలా కొన్ని కొన్ని దారాలు తీసుకుంటూ ఇలా ముడేస్తున్నాను. ఈ శారీకి దారాలు బాగా పొడుగ్గా రావడం వలన ఈజీగా అయిపోతుంది. కొన్ని శారీస్కి అయితే ఇంత పొడవు ఉండవు దారాలు, కొంచెం దారాలు మాత్రమే ఇస్తారు పల్చగా. లాస్ట్ టైం ఒక 3 శారీస్ నాకు ఇచ్చారు, కానీ ఇలా ముళ్ళు వేయమని వాటికి దారాలు ఇంత పొడవు లేవు, అలాగే పల్చగా ఉన్నాయి. ఆవిడ ఇంకొంచెము పోగులు తీసి ముళ్ళే వేయమన్నారు. ఆ పోగులు తీసి వేయటం వలన చాలా టైం పట్టుద్ది, లేట్ అయిపోద్ది అని చెప్పేసి నేను వేరే ఆవిడ చేత వేయించి ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళు టైం కూడా చాలా తక్కువ టైం పెట్టారు. నాకు అలాగే మిషన్ వర్క్ ఉండింది. ఇవి మాత్రం చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు వేస్తుంటే, ఎందుకంటే పొడవుగా ఉన్నాయి దారాలు, దారాలు కూడా చిక్కగా వచ్చినాయి. సిల్క్ దారాలతో రెడీమేడ్ శారీ కుచ్చులు అయితే నేను ఎన్ని వేసానో లెక్క పెట్టలేను. చాలా ఇప్పుడు ఒక 6 ఇయర్స్ 7 ఇయర్స్ నుంచి నేను ఇలా శారీ కుచ్చులు వేస్తున్నాను. చాలా చాలా శారీస్కి కుచ్చులు వేసుంటాను. సిల్వర్ బీడ్స్, గోల్డ్ బీడ్స్, ఇలా ఎన్ని రకాల కుచ్చులు వేసానో కూడా నాకే, ఎన్ని డిజైన్లు వేసానో కూడా నాకే గుర్తులేదు. శారీ కుచ్చులు వేయడం నేను ఎక్కడ నేర్చుకున్నానంటే, నేను ఒక 6 ఇయర్స్ 7 ఇయర్స్ బ్యాక్ నేను ఒక బట్టల షాప్లో వర్క్ చేసేదాన్ని. ఆ షాప్ ఆవిడ తన శారీస్కి ఇలాగే యూట్యూబ్లో చూసి వేసుకునేది కుచ్చుళ్ళు. నేను తనకు హెల్ప్ చేసేదాన్ని. అలా వేస్తూ వేస్తూ నాకు అలవాటు అయిపోయింది. ఆ రోజు నేను అక్కడ నేర్చుకున్న వర్క్ ఈరోజు నాకు జీవనాధారం అయ్యింది. ఎప్పుడైనా ఏదైనా వర్క్, ఒక వర్క్ నేర్చుకునేటప్పుడు అప్పటికప్పుడు మనకేమొస్తుంది ఇది నేర్చుకుంటే, వాళ్ళకు మనం ఫ్రీగా వేసి పెడితే ఏమొస్తుంది అని చెప్పి ఆలోచించొద్దు. ఎందుకంటే మనం ఒక వర్క్ నేర్చుకున్నాము అంటే అది ఏ రోజైనా మనకు ఉపయోగపడుతుంది. ఏదైనా ఒక వర్క్ నేర్చుకోవాలి అంటే నేను చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటాను. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇలాంటి పనులంటే నాకు చాలా ఇంట్రెస్ట్. చిన్నగా ఉన్నప్పుడు కూడా నేను డోర్ కర్టన్లు, ఇంకా వైరు బుట్టలు, ఇంకా పర్సులు నూలుతో ఉల్లంతో ఇలా వల్లుతారు కదా, అలాంటివన్నీ కూడా నేర్చుకున్నాను నేను చిన్నప్పుడు. ఇలాంటి పనులంటే నాకు చాలా ఇంట్రెస్ట్. టైలరింగ్ కూడా నేను అలాగే అదే ఇంట్రెస్ట్తో నేర్చుకున్నాను. ఈరోజు నాకు అదే ఫుడ్ పెడుతుంది, నా కుటుంబాన్ని అదే వర్క్ నన్ను పోషిస్తుంది ఈరోజు.
జీవితం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. మన చేతుల్లో అసలే ఉండదు. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడగలిగే శక్తి మనకు ఉండాలి. ఒకరి మీద ఆధారపడి బ్రతికే కంటే కూడా ఏదైనా మనకు చేతనైన పని చేసుకొని మన కాళ్ళ మీద మనం నిలబడి స్వయంగా బ్రతకడం నేర్చుకోవాలి. ఈ రోజుల్లో బ్రతకడం అంత ఈజీ కాదు. ప్రతి దానికి పోటీ పెరిగిపోయింది. ప్రతి పనికి కాంపిటీషనే. ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదు, ఎలా బ్రతికామన్నది ముఖ్యం. మనం ఉన్నా పోయినా మన గురించి నలుగురు మంచిగా చెప్పుకునేలాగా బ్రతకాలి. ఈరోజు మనం వెళ్ళే దారిలోనే రేపు మన పిల్లలు కూడా వెళ్తారన్నది మనము ఆలోచించుకొని ఏ పనైనా చేయాలి. నేనున్న పరిస్థితికి నాకు ఈ యూట్యూబ్ ఛానల్ ఏమైనా ఉపయోగపడుతుందేమోనని నేను చిన్న ఆశతో ఇందులోకి వచ్చాను. కానీ ఇక్కడ ఫేస్ చూపించి ఆకట్టుకునేలా మాట్లాడే వాళ్ళని మాత్రమే బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందరం ఫేస్ చూపించలేం కదా. ఆ ఫేస్ చూపించి ఆ వచ్చే బ్యాడ్ కామెంట్లను ఎదుర్కొనే సహనం శక్తి <laughs> అందరికీ ఉండాలి కదా. అందంగా ఉంటే అమ్మో పోజులు కొడుతుంది అంటారు. అందంగా లేకపోతే ఆ ముక్కు అలా ఉంది, ఈ నోరు ఇలా ఉంది, ఆ డ్రెస్ అలా ఉంది అని చెప్పి ఎన్నో వంకలు పెట్టి బ్యాడ్ కామెంట్స్, ఇవన్నీ తట్టుకునే శక్తి ఎవరికి ఉందండి? అందుకే కంటెంట్ ఉంటే చాలు, మనకు ఉపయోగపడే వీడియో అయితే చాలు అని ఆలోచించి సపోర్ట్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. అన్నీ బాగున్న వాళ్ళని ఎంతోమందిని సపోర్ట్ చేస్తున్నారు. కానీ కష్టంలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళకు మీరు ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం వాళ్ళకు సహాయం చేసినట్లు అవుతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు Sujatha Saree Collections and Tailoring Videos. నా ఛానల్లో శారీ కలెక్షన్స్, టైలరింగ్ వీడియోలు, అలాగే శారీ కుచ్చులు, అందరికీ ఉపయోగపడే వీడియోలు ఉంటాయి. తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.